మగవాళ్ళే ఇండస్ట్రీ పెట్టాలని లేదు బాగా చదువుకున్నారు ముందుకు రండి ముందుకొచ్చి మీరు కూడా చేయగలిగితే అన్ని విధాలా మీకు కూడా సహకరిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది నా ఆలోచన ఒకటి అమరావతి రావాలి ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఎక్కడికపోయినా మీ రాజధాని ఏదంటే నా రాజధాని అమరావతి అని చెప్పే పరిస్థితి రావాలి అక్కడి నుంచి అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి ఈరోజు నెల్లూరు జిల్లా ఉంది ఇప్పుడు కొత్తగా వచ్చిన కందుకూరు కూడా ఉంది కృష్ణపట్నం పోర్ట్ ఉంది కృష్ణపట్నంలో ఇప్పటికే క్రిష్ సిటీ కూడా వచ్చింది ఇండస్ట్రీ పార్క్ పండ్ అవుతున్నాయి రామాయం పట్నం వచ్చింది రామాయణ పట్టణంలో బీపీసీఎల్ తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద రిఫైనరీ పెడుతున్నారు అదే సమయంలో అక్కడనే అరాంకో వచ్చి వారితో కలిసి నెక్స్ట్ లెవెల్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు అదే మరిగా ఏదైతే ఎప్పటి నుంచో చెప్పాను ఎయిర్పోర్ట్ తప్పకుండా కావలి పక్కన దగ్గరిపి ఎయిర్పోర్ట్ తొందరలోనే ప్రారంభించి వీలైనంత తొందరలో పూర్తి చేస్తాం రెండు పోర్ట్లు ఒక ఎయిర్పోర్ట్ భవిష్యత్తులో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు సోమస్యల నీళ్లు నేషనల్ హైవేస్ గాని రైల్వే లైన్స్ కానీ ఇన్ని వస్తువులుంటే ఇంకా మీకు కావాలి